Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము 78వ అధ్యాయము 72వ వచనము. అతడు యథార్థ హృదయుడై వారిని పాలించెను, కార్యముల యందు నేర్పరి అయి వారిని నడిపించెను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలేమనగా, దావీదును దేవుడు కోరుకొని గొర్రెల దొడ్డిలో నుండి పాడి గొర్రెలను వెంబడించే స్థితి నుండి దేవుడు అతనిని జ్ఞాపకం చేసుకొని అతనిని ఆ స్థితి నుండి పిలిచి తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీల అందరినీ కూడా పరిపాలించడానికి ఒక గొప్ప ఉన్నతమైనటువంటి స్థానంలో దేవుడు అతనిని నిలబెట్టాడు. ఇక్కడ ఎందుకొరకు దేవుడు దావీదుకి అంత ఉన్నతమైనటువంటి స్థితిని అనుగ్రహించాడు? దావీదు ఉన్నటువంటి కాలంలో మిగతా అనేకులు ఉన్నారు. అందరికంటే కూడా వారందరికీ చూపనటువంటి కృపను, అందరికీ చూపనటువంటి కనికరాన్ని కేవలం దావీదుకు మాత్రమే ఎందుకొరకు చూపించారు అని అంటే, ఇక్కడ దావీదు హృదయము మనకు కనబడుతున్నది. యథార్థవంతమైన హృదయము కలవాడే పరిపాలన చేసేవాడు. ప్రతి కార్యము, ప్రతి పని చేస్తున్నప్పటికీ అందులో జ్ఞానము కలిగి నేర్పరిగా చేసేవాడు ఏ పని చేస్తున్నా. ఈరోజు నీ జీవితంలో కూడా నీవున్నటువంటి స్థితిలో కూడా దేవుడు నిన్ను హెచ్చించాలి. కొంతమంది ఉద్యోగం చేస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు, వ్యాపారాలు చేస్తున్నప్పుడు ఎప్పుడు ఒకే స్థితి కాదు, ఇంకా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలి అని అంటే నీవు ఆ పని చేస్తున్న పని యథార్థ హృదయంతో చేయాలి. ఎందుకంటే మనుషులు కాదు నిన్ను చూస్తుంది, పరలోకమందున్నటువంటి దేవాతి దేవుడు నిన్ను చూస్తున్నాడు. కాబట్టి యథార్థ హృదయంతో నువ్వు ఆ పని చేయాలి. నువ్వు చేస్తున్న ప్రతి పని కూడా నేర్పరి అంటే జ్ఞానము కలిగి చేయాలి. ఒకవేళ నీకు రాకపోతే ఇది ఎలా చేయాలి ప్రభువా, నువ్వు నాకు నేర్పించండి అని దేవునిని అడిగి జ్ఞానముతో ఆ పని చేయాలి. ఆ విధంగా నువ్వు దావీదు వలె యథార్థవంతముగా ప్రతి పని కూడా జ్ఞానము కలిగి చేస్తున్నప్పుడు దేవుడు నిన్ను అదే స్థితిలో ఎన్నటికీ కూడా నిలబెట్టడు. ఖచ్చితంగా దేవుడు దావీదుని ఎలాగైతే హెచ్చించి అసలు గొర్రెల కాపరి ఎక్కడ, రాజు ఎక్కడ, అంత ఉన్నత స్థితికి తీసుకెళ్ళిన దేవుడు నిన్ను కూడా తప్పకుండా ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్ళి గొప్ప ఆశీర్వాదాలతో నిలబెడతాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.